ఓకే. అండ్ ఫైనల్గా మార్కెటింగ్ మార్కెటింగ్ విషయానికి వస్తే రైతులు నష్టపోతుంది అక్కడే.
హ్మ్.
సో మార్కెటింగ్లో ఎలాంటి మెలకువలు పాటించాలి?
మార్కెటింగ్ అనేది అనే అనే అంశం వచ్చినప్పుడు అండి, ఒక రైతులు అనేది రకరకాల ప్రాంతాల్లో ఉంటారు, గ్రామాల్లో ఉంటారు, మండల స్థాయిలో, జిల్లా హెడ్ క్వార్టర్స్ దగ్గ దగ్గరలో ఉండేటువంటి వాళ్ళు, సిటీకి సరౌండింగ్గా ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళకి ఒక మార్కెట్ సదుపాయాన్ని బట్టి వీళ్ళకి యొక్క రేట్ అనేది ఆధారపడి ఉంటుంది మొత్తం అంతా కూడా. సో ఇక్కడ ఏంటిది అని అంటే బేసిక్గా మార్కెటింగ్ అంశానికి వచ్చినప్పుడు ఇప్పుడు మేము ఆలో చూసేటువంటి ఒక కోణం లోపల ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి దాని లోపల యువత అనేది ఎక్కువ మంది రావటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మొత్తం అంతా కూడా వీలైనంత వరకు వాళ్ళు హోమ్ డెలివరీలు పెట్టుకుంటూ ఉన్నారు మొత్తం అంతా కూడా.
అవును అవును
ఇంటింటికి మేము ఆకుకూరలు చేస్తున్నాం, ఒక పది రకాలు ఇరవై రకాలు, చాలా అద్భుతమైంది. ఆ ఇంటికి డెలివరీ చేసుకొని వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు.
అవును
తర్వాత రెండోది, ఈ మధ్యకాలంలో కూడా జనాల్లో కూడా అవేర్నెస్ వచ్చి వచ్చింది. తర్వాత సిటీ చిన్న చిన్న సిటీస్లో కూడా, టౌన్స్లో కూడా ఈ యొక్క ఆర్గానిక్ షాప్స్ అనేది రకరకాలుగా పెడతా ఉండరు. వాళ్ళు కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత విలేజ్లో కూడా మండల స్థాయిలో కూడా ప్రకృతి వ్యవసాయం మీద కొంత ప్రచారం జరగడం, మంచి ఆహారం తినాలనేటువంటి యొక్క వ్యక్తులు రావటం, వాళ్ళే ఆ యొక్క రైతుల దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడంతో కూడా రకరకాలుగా జరుగుతూ ఉంది. ఏ పాయింట్ ఏదైనా కానివ్వండి, బేసిక్గా మార్కెట్ అనేది రైతుకి ఎప్పుడు కూడా ఒక గొడ్డలి పెట్టి లాగానే ఉండదు మొత్తం అంతా కూడా.
అవును అవును
సో మనం పండించిన దాంట్లోపట ఇప్పుడు మనం చెప్పిన దాంట్లోపట ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అమ్ముకోగలుగుతాం, కానీ మిగతా సెవెంటీ పర్సెంట్ అనేది ఎప్పుడు ప్రశ్నార్థకంగానే ఉంది మొత్తం అంతా. సో ఇక్కడ ఏదైనా కానీ ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే ఈ ఆకుకూరల విషయంలో కానీ కాయగూరలు మీరు న్యాచురల్ ఫార్మింగ్ చేసినప్పుడు మీరు ఓపెన్ మార్కెట్లో అమ్ముకున్నా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు, అది ఎంత వచ్చినా కానీ. ఎందుకంటే ఈ యొక్క పెట్టుబడి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కనుక మనం మంచి క్వాలిటీ కలిగినప్పుడు బయట వాళ్ళు ఇచ్చేటువంటి దానికంటే కూడా మనకి రెండు రూపాయలు ఎక్కువగానే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక ఈ పాయింట్ వచ్చింది కనుక ఇంకో పాయింట్ చెప్తా అండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటిదంటే ఇక్కడ ఈ ఈ ఆకుకూరలు సాగు చేసేటువంటి యొక్క సందర్భంలో ఏంటిది అని అంటే ప్రజలకు కూడా అంత అవగాహన లేకుండా అయిపోయింది. ఇంత బేబీ పాలకూర అంటారంట, అదేది అది చెప్తే విచిత్రం అనిపిస్తూ ఉండే. ఇంత రెండు అంగుళాలు మూడు అంగుళాలు తీసుకొని వాటిలను కూడా కట్టలు కట్టి అమ్ముతూ ఉండరు మొత్తం అంతా. సో వాటిలో అలాంటివి తిన్నప్పుడు ఎటువంటి ఉపయోగం లేదు.
okay
అది మెచ్యూర్ అయ్యి దాని యొక్క సైజు ఆకు పెద్దగా ఉంటేనే దాంట్లో ఉండేటువంటి ఒక పోషకాలన్నీ కూడా ఉంటాయి. ఈ తోటకూర కానీ ఇది కానీ చాలా చిన్న స్థాయిలో ఉంటుంది.
okay
ఇక్కడ ఏంటిదంటే విత్తనం వేసేటువంటి ఒక సందర్భం లోపల చాలా పలసగా వేసుకోండి. దూరం దూరం వేసుకున్నప్పుడు తక్కువ విత్తనం వాడినప్పుడు మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది. మంచి పాలకూర కట్ట కానీ తోటకూర కానీ మంచి హైట్ వస్తుంది మొత్తం అంతా కూడా. సో ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక అంశం ఏంటిదంటే చిన్న చిన్న ఈ రకరకాల ఏదైతే అంటా ఉన్నారో వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
right
మంచి పెద్ద సైజుగా ఉండేటువంటివి తినండి, ఆరోగ్యంగా ఉంటుంది.
okay ఓకే.